Scene number 1. 2019 ఎన్నికల్లో ఏపీలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. 10 ఏళ్ల పాటు కష్టపడి పార్టీని నడిపి పాదయాత్ర చేసి జనాల మనసులను గెలుచుకుని మరీ ఒక్క ఛాన్స్ అంటూ జనాల్లోకి చొచ్చుకెళ్ళి మరీ ఏపీలో పెను సంచలనాన్ని క్రియేట్ చేశారు jagan గారు. ఏకంగా 151 అసెంబ్లీ సీట్లను గెలుచుకుని సరికొత్త రికార్డును క్రియేట్ చేశారు. తెలుగుదేశం పార్టీని jagan మట్టి కరిపించారు. కట్ చేస్తే ప్రమాణ స్వీకారోత్సవంలో jagan ఓ మాటనన్నారు. మన ప్రభుత్వంలో వాళ్ళు వీళ్ళు అన్న తేడా లేదు, అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలను అందిస్తాం, కక్ష సాధింపులు ఉండవు, వేధించడాలు ఉండవు, అనుభవజ్ఞుల సూచనలు సలహాలను స్వీకరిస్తాం, జనరంజక పాలన అందిస్తాం అంటూ jagan గారు నీతి సూక్తులను వల్లించారు. కట్ చేస్తే అధికారంలోకి వచ్చిన మొదటి వారంలోనే Chandrababu కట్టించిన ప్రజా వేదిక కుప్పకూలిపోయింది. ఆ వెంటనే కరకట్ట మీద నివసిస్తున్న Chandrababu ఇంటి దిశగా జేసీబీలు వెళ్ళాయి. ఆ తర్వాత పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి రివర్స్ టెండరింగ్ జరిగింది. అమరావతి నిర్మాణం ఆగిపోయింది. అమరావతి రాజధాని అటకెక్కింది. ఏపీకి 3 రాజధానులంటూ కొత్త పల్లవిని స్టార్ట్ చేశారు. అమరావతిలో భూ కుంభకోణం జరిగిందన్నారు. పథకాల్లో అక్రమాలు జరిగాయన్నారు. అన్నా క్యాంటీన్లు కూడా మూతపడ్డాయి. ఇలా చెప్పుకుంటూ పోతే Chandrababu చేసిన ప్రతి పనిని jagan గారు తిరగదోడారు. Chandrababu చేసిన పనులను అసలు రద్దు చేయించడమో లేక తాత్కాలికంగా ఆపేయించడమో jagan చేశారు. అంటే cm హోదాలో ఉండి Chandrababu గారు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని ఆ తర్వాత సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన jagan గారు కొనసాగించలేకపోయారు. వీలైతే తిరగదోడారు. కానీ Chandrababu తీసుకున్న నిర్ణయాలను మాత్రం కొనసాగించలేదు. రేపు Chandrababu అధికారంలోకి వచ్చినా, jagan సర్కారు పోయి tdp సర్కారు వచ్చినా మళ్ళీ ఇదే తరహా రాజకీయాలు జరిగే ఛాన్సులు లేకపోలేదు. ఇక ఏపీ సంగతిని వదిలేస్తే తెలంగాణలో కూడా ఏం జరుగుతుందో ఒక్కసారి చూద్దాం. దాదాపుగా 9.5 ఏళ్ల పాటు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. 2 పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. గత ఎన్నికల్లో BRS party alias TRS party ఓడిపోయింది. కేసీఆర్ గారు ప్రగతి భవన్ను ఖాళీ చేయక తప్పలేదు. కొత్త సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. jagan గారిలాగే రేవంత్ రెడ్డి గారు కూడా తన ప్రమాణ స్వీకారోత్సవంలో నీతి సూక్తులను వల్లించారు. కక్ష సాధింపులు ఉండవంటూ, అసలు సిసలు తెలంగాణ ప్రభుత్వాన్ని చూస్తారంటూ, సబ్బండ వర్గాలకు ప్రాధాన్యత ఉంటుందంటూ, అసలు సిసలైన బంగారు తెలంగాణను చూస్తారంటూ చాలా కబుర్లనే రేవంత్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి 6 నెలలు కూడా కావటం లేదు కాబట్టి అవన్నీ ఆచరణలోకి వచ్చాయా లేదా అన్న దాని గురించి ఓ కంక్లూజన్ ఇవ్వలేము. కాకపోతే cm హోదాలో ఉండి కేసీఆర్ చేసిన కొన్ని పనులను అయితే రేవంత్ రెడ్డి తిరగదోడుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని పట్టుకున్నారు. తెలంగాణ రాష్ట్ర చిహ్నం, తెలంగాణ రాష్ట్ర గీతం వంటి అంశాలను తిరగదోడుతున్నారు. కేసీఆర్ నిర్ణయించిన రాష్ట్ర చిహ్నాన్ని మార్చేస్తున్నారు. టీఎస్ కాస్త ఇప్పటికే టీజీగా మారిపోయింది. భవిష్యత్తులో ఇంకెన్ని మార్చుతారో, ఇంకేం చేస్తారో మాత్రం చూడాల్సి ఉంది. ఏపీలో jagan సర్కారు 5 ఏళ్ల పనితీరు చూసినా, తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పాలన ఏ దిశగా వెళ్తోందో పరిశీలించినా ఒక్క విషయం మాత్రం క్లారిటీగా అర్థమైపోతుంది. అదేంటంటే ఏ CM అయినా కూడా పాత CM తీసుకున్న నిర్ణయాలను తన ప్రభుత్వంలో కొనసాగించడానికి మాత్రం అంగీకరించడం లేదు అన్నదాన్ని మాత్రం అర్థం చేసుకోవచ్చు. గత CM స్వప్రయోజనాల కోసం తీసుకున్న ఆ నిర్ణయాన్ని నేనెందుకు కొనసాగించాలన్న పంతంతో ఉంటున్నారు. గత CM తీసుకున్న నిర్ణయాన్ని కొనసాగిస్తే ఆయనకు పేరుస్తుందో తప్పితే నాకు వచ్చేదేంటన్న భావనలో కూడా నేటి రాజకీయ నాయకులు ఉంటున్నారు. అయితే ఓ 35 ఏళ్ళు వెనక్కు వెళ్తే NTR Chenna Reddy గారుల కాలాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటే వారెవ్వా, నాయకులంటే వీళ్ళు కదయ్యా సామి అని అనాలనిపిస్తోంది. అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకునే గౌరవ మర్యాదలను చూస్తే వీళ్ళు నిజంగా ప్రత్యర్థి పార్టీలకు చెందిన నేతలేనా అని అనిపించకుండా ఉండదు. ఎందుకు ఇంతలా ఈ మాటను పదే పదే చెప్తున్నానంటే, CM హోదాలో NTR గారు ఓ ఇండస్ట్రీకి సంబంధించిన నిర్ణయాన్ని తీసుకుంటే ఎన్నికల సమయంలో ఆ నిర్ణయం తీసుకోవడంతో అది కాస్త అప్పట్లో పెండింగ్లో పడింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం వాస్తవానికి ఏం చేస్తుందని మీరు భావిస్తున్నారు? ఎన్నికల సమయంలో అతి కొద్ది రోజుల ముందు తీసుకున్న నిర్ణయం కాబట్టి ఏవో స్వప్రయోజనాలు ఆశించే ఈ నిర్ణయాలు తీసుకుని ఉంటారని భావించి తన వాళ్లకు మేలు చేసేలా NTR ఈ నిర్ణయం తీసుకుని ఉంటారని భావించి దాన్ని కాస్త పక్కన పడేస్తారు. మేము ఇప్పుడు ఆ ఫైల్ను క్లియర్ చేస్తాం, పాత ప్రభుత్వంతో ఏం మాట్లాడుకున్నావో ఎంత మాట్లాడుకున్నావో మాకు తెలియదు, ఇప్పుడు కొత్తగా సెటిల్ చేస్తేనే పని అవుతుందని ప్రభుత్వంలోని పెద్దల నుంచి హుకుం జారీ అవుతూ ఉంటుంది. అయితే అది ఇప్పటి ప్రభుత్వాల మాటలు. మనం ఇప్పుడు చెప్పుకుంటున్నది 35 ఏళ్ల క్రితం నాటి మాట కదా. ఆనాడు CM హోదాలో NTR తీసుకున్న ఓ నిర్ణయం గురించి ఆ తర్వాత చెన్నారెడ్డి గారు CM అయ్యాక ఏం చేశారన్నది ఆనాడు లైవ్లో ఆ ఘటనను చూసిన సీనియర్ జర్నలిస్టు సాయి శేఖర్ గారు NTR జయంతి సందర్భంగా తన ఫేస్బుక్ ఖాతాలో పంచుకున్నారు. అసలు ఆనాడు ఏం జరిగిందో ఆయన మాటలోనే చెప్పుకుందాం. టవరింగ్ పర్సనాలిటీస్ అంటే ఎప్పుడూ నిటారుగా నిల్చుని తలెత్తుకుని బతికేవాళ్ళు. హుందాతనం, రాజసం, సంస్కారం, ఉన్నత స్థాయిలో పరస్పర గౌరవాల్ని ఇచ్చిపుచ్చుకునే ధోరణి వాళ్ళను అలా ఉన్నతంగా ఉంచేవి. అలాంటి వాళ్ళలో ఇద్దరు, ఒకరు NTR, మరొకరు marri chenna reddy. వెండితెర వేల్పుగా వెలిగి ఆ తర్వాత భారత రాజకీయాల్లోనూ తనదైన పాత్ర పోషించిన లెజెండ్ NTR. ఎండితెర మీదైనా రాజకీయ యువనికపైనైనా NTR అంటే ఎన్టీఆర్ఐ, ఇతరులతో పోలిక కుదరదు. ప్రత్యేకించి రెండు తెలుగు రాష్ట్రాల్లో చిరస్మరణీయుడు. వెండి తెర మీద నటనతో అభిమానులైన వాళ్ళను పక్కన పెడితే తనను సన్నిహితంగా మెలిగేవారు, గమనించేవారు తన వ్యక్తిత్వ ధోరణి చూసి కూడా అభిమానులు అవుతూ ఉంటారు. నటనకు సంబంధం లేని కోణం ఇది. ఉన్నత స్థానాల్లో ఉండేవాళ్ళు రాజకీయాల మాటలు ఎలా ఉన్నా వ్యక్తిగత సంబంధాలు, మర్యాదల విషయంలో ఎలా ఉన్నతంగా మెలుగుతారో చెప్పాలనే నా ప్రయత్నం. నా జర్నలిజం తొలినాళ్లలో ముచ్చట ఇది. అప్పటికి ఏడాదిన్నర వయసున్న పాత్రికేయుణ్ణి. బహుశా ఇది 1990లో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయ్యాక అనుకుంటాను. marri chenna reddy మంచి దమ్మున్న పొలిటీషియన్. ఎన్టీఆర్కు రాజకీయాల్లో ప్రత్యర్థి. 1989లో ఎన్టీ రామారావు నుంచి అధికార పగ్గాలు కూడా తీసేసుకున్నాడు. ముఖ్యమంత్రి అయ్యాడు. అబిడ్స్లోని NTR నివాసానికి తరచూ వెళ్ళేవాడిని. ముందస్తు అపాయింట్మెంట్లు ఉన్న వాళ్ళని ఉదయం 10 గంటల ప్రాంతంలో NTR కలిసేవారు. తను అప్పటి ప్రతిపక్ష నేత. తనకు కూడా మంచి సంఖ్యలోనే ఎమ్మెల్యేలు ఉన్నారు.
అప్పుడే సడన్గా ఓ పెద్ద మనిషి NTR వద్దకు వచ్చారు. పేరు చెప్పదలుచుకోలేదు, కావాలని ఆయన పేరు వివరాల్ని దాచిపెడుతున్నాను, కారణాలు బోలెడు. ఆయన NTR ను కలవడానికి వచ్చారు. ఆ సమయంలో NTR వద్ద పలువురు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఆయన లోపలికి రాగానే NTR లేచి నిల్చుని అభివాదం చేశారు. ఆయన కూడా అలాగే ప్రత్యభివాదం చేశారు. కుశల ప్రశ్నలు అయ్యాక ఏమిటిలా వచ్చారని అడిగారు NTR. ఆయన ఓ ఫైల్ గురించి ప్రస్తావించారు. నిజానికి NTR నేతృత్వంలోని కేబినెట్ కొద్ది నెలల ముందే దాన్ని క్లియర్ చేసింది. కానీ అప్పటికే ఎన్నికల నియమావళి అమల్లోకి రావడంతో ఆ నిర్ణయానికి సంబంధించిన ఉత్తర్వులు వెలువడలేదు. చాలామంది వ్యక్తులు దీనిపై ఆధారపడి ఉన్నారని గుర్తు చేశారు ఆయన NTRతో. అదొక ఇండస్ట్రియల్ క్లియరెన్స్, అన్ని రకాల వడపోతలయ్యాకే కేబినెట్ దాకా వచ్చిందన్నారు. శ్రద్ధగా ఉన్న NTR ఓసారి అవును అన్నట్టుగా తలపంకించి ముఖ్యమంత్రికి ఓసారి ఫోన్ కనెక్ట్ చేయాలని తన సెక్రటరీకి చెప్పారు. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి కాల్ చేస్తే తను లైన్లోకి వచ్చేసరికి మనమే వేచి ఉండటం ప్రోటోకాలు, మర్యాద. ఈ సందర్భంలో కాస్త డిఫరెంట్. NTR ఆఫీస్ సిబ్బంది CM కార్యాలయానికి ముందుగా ఫోన్ చేశారు. CM గారు కనుక ఫోన్ కాల్కు అందుబాటులో ఉంటే ప్రతిపక్ష నేత NTR ఆయనతో మాట్లాడాలని అనుకుంటున్నారని చెప్పారు. అదే విషయం NTR కూడా చెప్పారు. ఆ వచ్చిన పెద్ద మనిషితో NTR సంభాషిస్తూనే ఉన్నారు. నిమిషం కూడా గడిచిందో లేదో NTR సెక్రటరీ వచ్చి CM గారు ఫోన్ లైన్లోకి వచ్చారని చెప్పాడు. NTR ఆ ఫోన్ను తీసుకుని చెన్నారెడ్డి గారితో మాట్లాడటం మొదలుపెట్టారు. కుశల ప్రశ్నలు, మర్యాద పలకరింపులు అయ్యాక క్లుప్తంగా ఆ ఫైల్ గురించి చెప్పారు NTR. ఒకవేళ సాధ్యమైతే మీరు ఆ ఫైల్ను కాస్త చూడండి బ్రదర్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తూ నమస్తే అని సంభాషణ ముగించారు. నేను అక్కడే ఓ మూల పలువురు ఎమ్మెల్యేలతో కలిసి ఇదంతా చూస్తూనే ఉన్నాను. ప్రతిపక్ష నేత NTR ఫోన్ చేసి చెప్పడం ఏంటి, CM చెన్నారెడ్డి ఆ పనిని చేయడం ఏంటి, అంతా కొత్తగా ఉంది, ఇది జరిగే పనేనా అని అనుమానంగా కూడా అనిపించింది. అదే రోజు సాయంత్రం నాకు సెక్రటరియేట్లో ఏదో అసైన్మెంట్ ఉంది. CM కార్యాలయ వ్యవహారాలు రిపోర్ట్ చేసే ఓ సీనియర్ కొలీగ్తో పాటు CM కార్యాలయం ఉండే సి బ్లాక్ వద్దకు వెళ్ళాను. పొద్దున NTR వద్దకు వచ్చిన పెద్ద మనిషి అక్కడ కనిపించారు. CM ఛాంబర్లోకి వెళ్తున్నారు. ఆ వెంటనే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జిఆర్ నాయర్, పలువురు సీనియర్ ఐఏఎస్ అధికారులు CM ఛాంబర్ నుంచి బయటకు వస్తున్నారు, వెళ్తున్నారు. హడావిడి. అప్పట్లో ఎంవి నటరాజన్ అనే ముఖ్య కార్యదర్శి ఉండేవారు. స్మోకింగ్ కోసం బాల్కనీ ఉన్న ఓ చోటుకు వెళ్ళాం. ఏమిటి హడావడి, ఏం జరుగుతోంది అని అడిగాను. జర్నలిస్టు బుద్ధి ఊరుకోదు కదా. ఏదో NTR క్యాబినెట్ క్లియర్ చేసిన ఫైలు, తక్షణం త్వర త్వరగా ఆ ఫైల్కు సంబంధించిన ఉత్తర్వులు రావాల్సిందేనని ఆర్డర్ వేశాడు CM చెన్నారెడ్డి గారు అని చెప్పాడు ఆయన. విషయం నాకు తెలుసునని ఆయనకు తెలియదు. నాకు ఆశ్చర్యమేసింది. గత CM, మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన CM అడిగిన ఫైల్ను అంత అర్జెంటుగా క్లియర్ చేయాలని చెన్నారెడ్డి ప్రయత్నించిన తీరు, ఆ ఇద్దరు పెద్ద మనుషులు పరస్పరం కనపరుచుకున్న గౌరవం అపురూపమే. నటరాజన్ అంటున్నాడు, ప్రభుత్వం అనేది ఓ నిరంతర ప్రవాహం. విధానపరమైన డిఫరెంట్ నిర్ణయాలు గట్రా లేకపోతే ఇలాంటి ఫైళ్లు వాటంతటవే కదులుతూ ఉంటాయి. కానీ ఈ కేసులో NTR స్వయంగా రిక్వెస్ట్ చేయటం, చెన్నారెడ్డి ఆనర్ చేయటం ఉన్నత స్థాయిలోని పొలిటీషియన్స్ కనపరచాల్సిన సంయమనం, మర్యాదలకు ఇదొక మంచి ఉదాహరణ అని చెప్పుకొచ్చాడు. జస్ట్ ఒకే ఒక్క గంటలో ఒక ఫైల్ ఎలా పరుగులు తీసిందో చూశాను. అదే పెద్ద మనిషి మొదట NTR గదిలోకి వచ్చి ఇప్పుడు చెన్నారెడ్డి గదిలోకి అడుగుపెట్టి చిరునవ్వుతో బయటకు వచ్చిన తీరు చూశాను. అలాంటి రోజులు గతించాయి, ఆ నాయకులు గతించారు. జస్ట్ మీకు తెలిసిన ముఖ్యమంత్రులు, ప్రతిపక్ష నేతల నడుమ సంబంధాలు, గౌరవాలు, మర్యాదల గురించి పరిశీలించండి. అప్పుడు మీకు NTR చెన్నారెడ్డిల హోందా రాజకీయాల ప్రాధాన్యం ఏమిటో అర్థమవుతుంది అంటూ సీనియర్ జర్నలిస్టు సాయి శేఖర్ ఆనాటి ఘటన గురించి గుర్తు చేసుకున్నారు. నిజమే కదా, అలాంటి మంచి వాతావరణం నేటి రాజకీయ నాయకుల మధ్య ఉందా? Chandrababu జగన్ల మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనేంతటి వైరం ఏర్పడింది. అది వ్యక్తిగత ద్వేషాల దాకా వెళ్ళిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి, కేసీఆర్ గార్ల మధ్య కూడా అదే రీతిలో వైరం ఏర్పడుతుంది. తనను జైల్లో పెట్టించిన కేసీఆర్ను ఒక్కరోజైనా జైల్లో పెట్టకుండా రేవంత్ రెడ్డి ఊరుకునే రకం కాదు కదా. jagan గారు కూడా అదే రీతిలో Chandrababu ను జైల్లో పెట్టించారు. జగనే అనుకుంటే జగన్కు తాతలా ఉంటారు రేవంత్ రెడ్డి. కేసీఆర్ను అంత ఈజీగా వదులుతారని తెలంగాణ జనం కూడా అనుకోవటం లేదు. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, ఆనాటి నాయకుల మధ్య వ్యక్తిగత వైరాలు ఉండేవి కాదు. రాజకీయ విధానాలపై మాత్రమే విభేదించుకునేవాళ్ళు. అది కూడా అసెంబ్లీ వేదికగా స్పీచ్లతో, సరళమైన తెలుగులో, మంచి భాషతో, వ్యంగ్యాస్త్రాలతో వాగ్బాణాలు సంధించుకునేవారు. ప్రభుత్వ విధానాలను ప్రశ్నించేవారు. కానీ నేడు మాత్రం అలాంటి సీన్ లేదు. వ్యక్తిగత ద్వేషాలు పెరిగిపోయాయి. అసెంబ్లీలోని పచ్చి బూతులు మాట్లాడుకుంటున్నారు. అధికార పార్టీ నేతలను ప్రతిపక్ష పార్టీల నేతలు, ప్రతిపక్ష పార్టీల నేతలను అధికార పార్టీల వాళ్ళు తిట్టుకుంటూ, వీలైతే కొట్టుకుంటూ అసెంబ్లీలోనే నానా రచ్చ చేస్తున్నారు. చట్టసభల పరువు తీస్తున్నారు. ఎంతైనా ఓల్డ్ is gold అని మన పెద్దలు ఊరికనే అనలేదు కదా. ఇదండి 35 ఏళ్ల క్రితం NTR చెన్నారెడ్డిల మధ్య జరిగిన ఘటనకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.